నర్సీపట్నం ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా గురువారం ఏపీపీటీడీ నర్సీపట్నం డిపో ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో ఆవరణలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఇక సందర్భంగా కార్మికులు, కార్మిక సంఘాలు డిపో ఆవరణలో ఎర్రజెండాను ఎగురవేసి వేడుకలను నిర్వహించారు. ఇక కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేడే అంటూ కూడా భారీ ఎత్తున నినాదాలు చేశారు. యూనియన్ ప్రతినిధి ఎంవీఆర్ఓ మూర్తి మాట్లాడుతూ మేడే కార్మిక దినోత్సవం పురస్కరించుకొని ఆశయ సాధనకు ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు నివాళులర్పిస్తూ మేడే దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగిందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో డిఎల్ రాజు, వైఎం రామ్, అదేవిధంగా C H S Narayana, B Srinu, D E Rao పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
Andhra Pradesh public transport department Narsipatnam depot అందరికీ నమస్తే. ఎంవీఆర్ మూర్తి. ఈరోజు కార్మిక దినోత్సవం. ప్రతి సంవత్సరం కూడా ఈ డిపో స్టార్ట్ అయిన తర్వాత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి క్రమం తప్పకుండా ఈ మేడే ఉత్సవాలు ఇదే ప్లేస్లో కరోనా సమయంలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ ఎర్రజెండా సాక్షిగా, ఎర్రజెండా స్ఫూర్తిగా, ఎర్రజెండా ఆశయ సాధనగా అమరులైనటువంటి కార్మికుల్ని తలుచుకుంటూ ఈరోజు వారి అందించినటువంటి ఫలాల్ని మేము అనుభవిస్తున్నాము. వారికి రుణంగా మరి ఈరోజు ఈ అరగంట ఈ కార్యక్రమం చేసుకున్న సంబరాలుగా మేము ప్రతిరోజు ప్రతిరోజు కూడా వాళ్ళు తలుచుకుంటూ ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి అందువల్ల మరి ఇదే ఇదే సమయాన్ని, ఇదే స్ఫూర్తిని మరి ప్రతి ఒక్క కార్మికుడు కూడా మరి వారికి బాసటగా నిలిచి మరి వారిని వారి యొక్క ఫలాల్ని అనుభవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క యూనియన్ కూడా స్పందించి ఈ కార్యక్రమాలు చేస్తే మరింత బాగుంటుందనేటువంటి అభిప్రాయం. మరి ఈ సందర్భాన విశేషంగా విచ్చేసినటువంటి యాభై మంది కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుసుకుంటూ, అందరికీ మేడే శుభాకాంక్షలు తెలుసుకుంటూ వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. అమర్ రహే కార్మికోద్యమంలో అసువులు బాసిన అమర జీవులకు, అమర్ రహే కార్మికోద్యమంలో అసువులు బాసిన అమర జీవులకు.